లేదు కానీ ఏది ఏమైనా ఇవన్నీ ప్రక్షాళన చేస్తాం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ తయారు చేశాం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి 20, పంచాయతీరాజ్ 28, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ 14, టూరిజం 11, ఇండస్ట్రీస్ 13, హాస్టల్స్ 11, ఎండోమెంట్లు 11, hospitals 9, women and child welfare 5, bus railway స్టేషన్లు 7, మార్కెట్స్ 9, హైవేస్ 3, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు 7. ఇలాంటివన్నీ తయారు చేసి నేను చాలా స్పష్టంగా ఆలోచించి అందరికీ జవాబుదారీతనం పెడుతున్నాం. ఈరోజు నేను జపాన్ పోయినప్పుడు చూశాను, జపాన్లో ఎక్కడా రోడ్డే క్లీన్ చేయరు, ఎక్కడా చెత్తే కనపడదు.